Hayathnagar Guntur Telangana tribal welfare residential junior college girls హాస్టల్లో విద్యార్థిని ఆత్మహత్య కలకలం రేపుతోంది. హాస్టల్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది సౌమ్య అనే విద్యార్థి. తను ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే తక్కువ కులం పేరుతో దూషించడం వల్లే మా కూతురు చనిపోయింది అంటూ బంధువులు ఆరోపిస్తున్నారు. హాస్టల్ వద్ద తల్లిదండ్రులు ఆందోళన కొనసాగిస్తున్నారు. అయితే 250 మంది విద్యార్థుల మధ్యలో ఒంటరిగా దూషించడం వల్లే మా కూతురు చనిపోయింది అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధిత కుటుంబంలో ఒకరికన్నా ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రిన్సిపల్ భరోసా డిపార్ట్మెంట్ మనిషి కావటంతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా.